పని దినాలు ఉపాధి కల్పించడంలో వైఖరి.
మూడో డిమాండ్, మా ఉపాధి హామీ వంద రోజులు చేసి పూర్తయిన కుటుంబాలకి నూట యాభై అయితే నూట యాభై, రెండు వందలు అయితే రెండు వందలు. అదేవిధంగా పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా మా కూలి పెంచాలి. ఇది మూడో డిమాండ్. నాలుగో డిమాండ్ ఏమి? వలసపోతాం, ఎక్కడో వలసపోతాం కాబట్టి అప్పుడు వచ్చేటప్పుడు ఫ్రీగా వాళ్ళకి ఛార్జీ తీసుకోకూడదు, వాళ్ళకి కార్డు ఇవ్వాలి. వలస కూలీలకు కార్డు ఇస్తే ఆ కార్డు ఉన్న వాళ్ళకి ఛార్జీలు లేదు. రెండు, ఆ పని పోయిన చోట వంట వండుకొని తినాలి కదా, ఆ పని పోయిన చోట free gas, free gas, free బియ్యం ఇవ్వాలి.